పంచ కట్టుట లోన ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు. పంచభక్షాలు తన కంచాన వడ్డింప గోంగూర కోసమై గుటకలేసేవాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు. శాతవాహనుల వంశాన పుట్టినవాడు, కాకతీయుల పోతుగడ్డ మెట్టినవాడు. పల్లెలోనే కాదు ఢిల్లీలో సైతము పెద్ద గద్దెల నేలి పేరుకెక్కినవాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు. మంచి మనసులెదురైన మాలలిచ్చేవాడు, భాయి భాయి అన్న చేయి కలిపేవాడు. తిక్క రేగిందంటే డొక్క చీల్చేవాడు, చిక్కులెరగని వాడు, చిత్తాన పసివాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు. ఇది డాక్టర్ సి.నారాయణరెడ్డి గారి రచన శైలి అని చెప్పాలి. గురువుగారు డాక్టర్ సి.నారాయణరెడ్డి గారికి జ్ఞానపీఠ అవార్డు వచ్చినాక సన్మానం చేశారంట. ఆ సన్మాన సభలో తను ఇలా చెప్పుకున్నాడు: ఎవ్వరికి ఈ సన్మానం, ఎందుకు ఈ సన్మానం, ఎవ్వరికి ఈ సన్మానం, ఎందుకు ఈ సన్మానం, చెట్టంతటి పేరొందిన చిగురుకు ఈ సన్మానం, అమ్మ సింగిరెడ్డి బుచ్చమ్మ నన్ను కనిపెంచిన మా హన్మాజీ పేటకు ఈ సన్మానం, నీ యవ్వ ఒరేయ్ అంటూ నీలిగే నా గొంతుకలో కవితలు చొరబడిన హరికథకు ఈ సన్మానం, ఉర్దూనే విద్యార్థిగా ఊపిరిగా పీల్చుకున్న నాలో తెలుగును పలికి మలిచిన నాలుకకు ఈ సన్మానం, పేరేమో సింగిరెడ్డి నారాయణ రెడ్డి, కానీ కులం కీలు విరిచే నా కలానికి ఈ సన్మానం, అనుభవాల వెన్న ముద్దలారగించిన మనసుకు జిడ్డంటని నారాయణ రెడ్డికి ఈ సన్మానం అని అంటాడు గురుగారు నారాయణ రెడ్డి గారు. Thank you.